70-80 కిలోమీటర్ల దూరంలో జంగల్లో వదిలిపెట్టి వచ్చినాం. కార్లకెళ్ళి తీయంగానే నేను ఏడ్చిన, నాకు దుఃఖం ఆగలేదు.
శునకం విశ్వాసానికి మారుపేరు. ఒక్కసారి దాని కడుపు నింపితే అది చచ్చేదాకా విశ్వాసాన్ని చూపెడుతూనే ఉంటుంది. శునకం విశ్వాసం చూపించిన ఘటనలు మనం చాలా చూసి ఉంటాం. తాజాగా అలాంటి ఘటనే karimnagar జిల్లా మానకొండూరు మండలం వెగురుపల్లి గ్రామంలో జరిగింది. వెగురుపల్లి గ్రామానికి చెందిన పున్నం మల్లయ్యకు చెందిన ఒక శునకాన్ని దాదాపు అతను 6 సంవత్సరాల నుంచి దాన్ని ఇంట్లో వ్యక్తిలాగా పెంచుకుంటున్నాడు. ఈ క్రమంలో ఇంటికి వచ్చిన వారిపై దాడి చేయడంతో కాలనీవాసులు మొత్తం అబ్జెక్షన్ తెలిపారు. దీన్ని మీరు వదిలిపెట్టిరండి వాళ్ళు వీళ్ళకు చెప్పడంతో బాధతప్త హృదయంతో ఆ శునకాన్ని కారులో తీసుకెళ్లి దాదాపు ఒక 80 కిలోమీటర్ల దూరంలో ఒక జంగల్లో వదిలిపెట్టి వచ్చారు. సరిగ్గా 5 రోజుల తర్వాత 80 కిలోమీటర్ల దూరం నుంచి ఆ శునకం వీళ్ళ ఇంటికి వచ్చింది. అంటే ఎప్పటి నుంచి ఈ శునకాన్ని పెంచుకుంటున్న విషయాన్ని ఇక్కడ పున్నం మల్లయ్య ఉన్నారు, అతను అడిగి తెలుసుకుందాం. బాబు నమస్తే.
నమస్తే.
బాబు, ఈ శునకాన్ని మీరు ఎప్పటి నుంచి పెంచుకుంటున్నారు, అసలు ఏం జరిగింది, ఎందుకు వదిలిపెట్టారు?
ఒక 6 సంవత్సరాల నుండి సాదుకుంటున్నాం. తొవ్వంటి వచ్చేటోళ్ళని పోయేటోళ్ళు మా ఇంటికి వచ్చేటోళ్ళని కరుతుంది. కరిచినాక ఒక ఇద్దరు ముగ్గురిని కడితేనే మేము కట్టేసినాం. లొల్లి చేస్తే ఇది ఉండద్దు ఇంటికాడ, తీసుకుపోయి నన్ను వదులుతామని కారు తీసుకొని 70-80 కిలోమీటర్ల దూరంలో జంగల్లో వదిలిపెట్టి వచ్చినాం, రామగుండం అవతల. కార్లకెళ్ళి తీయంగానే నేను ఏడ్చిన, నాకు దుఃఖం ఆగలేదు. ఇక కుక్క చుట్టూ తిరిగింది, అది మమ్మల్ని చూడలేదు. మళ్ళీ 5 రోజుల తర్వాత ఈ అమరగోని రామ తిరుపతి ఫోన్ చేసి కుక్క వరుతుంది అన్నాక మేము హడావుడిగా ఇంటికి మళ్ళా karimnagar నుంచి ఇక కుక్కను వదిలిన సంది మేము ఇంటికి రాలేదు, ఇక karimnagarలో ఉన్నాం. ఇది రాగా వచ్చిందనగానే మళ్ళీ వెళ్ళొచ్చి మళ్ళీ కట్టేసి ఇక ఇంట్లో ఉంచుకుంటాను.
ఈ కుక్కను మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇంటి దగ్గరనే ఈనింది ఒక ఆడపిల్ల మగ కుక్క, రెండు అయితే మగ కుక్కను మేము సాదుకున్నాం. ఇక ఇక్కడనే చిన్నప్పటి నుంచి ఉండు, పాలు పెట్టుడు, అన్నం తినుడు, ఇక మాతోనే మంచాల వండుకొనుడు.
అంటే అది ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి మీరు ఈ శునకాన్ని పెంచుకుంటున్నారు కదా, అది మీతో ఎలా ఉండేది?
బాగా మనకు మా కొడుకు బిడ్డల కంటే అంత సన్ముగా ఉంటుంది. బాగా మమ్మల్ని ఇంట్లో కానీ అన్నం కానీ మూతలు తీసిన ఏం ముట్టుడు కానీ ఏం కానీ ముట్టదు.
అమ్మ చెప్పమ్మా, ఇప్పుడు కాలనీ వాసులు అబ్జెక్షన్ వాళ్ళు చెప్పడంతో మీరు దాదాపు 80 కిలోమీటర్ల దూరం తీసుకుపోయి మీరు జంగల్లో వదిలేసి వచ్చారు. సో అది వదిలేసిన తర్వాత మీరు 5 రోజులు మీరు ఎట్లా నిద్రపోయారు? అంటే మీకు గుర్తు రాలేదా?
నిద్రపోలే సారు, ఏడ్చినాం. 3 రోజులు కూడా ఏడ్చినాం మేము. అన్నం కూడా తినలే. తినకపోతే మా కొడుకులే ఎందుకు విడిచిపెట్టినావు, ఎందుకు ఏడుతాండ్రు మీరు, మీరు ఏం వాళ్ళు అంటే మీకు ఏమన్నా భయం అయిందా, ఏమైందా అని విడిచిపెట్టిర్రు అని అన్నా కానీ మనసులో పట్టలేదు సార్. మనసులో పట్టక ఊకే ఏడ్చుకుంటూనే ఉన్నాం. 3 రోజులకు నిన్న ఈ ఇంటి పక్క ఆయన ఫోన్ చేసిన వల్ల ఇక సంబరం అనిపించి వెళ్ళొచ్చినాం. ఇక
అంటే ఇప్పుడు ఈ 5 రోజుల క్రమంలో మీ భర్త మీరిద్దరు కలిసి ఆ కుక్క గురించి ఎప్పుడైనా మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి నైట్లో?
మాట్లాడుకున్నాం, ఏడ్చినాం.
ఎక్కడున్నదో, ఎక్కడ కరిచిందో, ఏ కుక్క కరిచి చంపిందో, ఏ చెట్ల కింద వన్నదో అని ఏడ్చినాం ఏడ్చినాం. ఏడుతూ ఊకేడవకమ్మ నువ్వు ఊకేడవకు అని మా కొడుకు అన్న, మా కొడుకులు అన్న వాళ్ళు ఊకున్నాం.
అంటే ఇప్పుడు మీరు ఇది వదిలిపెట్టే ముందు మీ కొడుకులకి ఇట్లా మీరు ఏమైనా చెప్పారా, సమాచారం ఇచ్చారా, మీరు విడిచిపెట్టేస్తామని చెప్పారా, చెప్పకుండానే మీరు వదిలిపెట్టచ్చారా?
మేము మా చిన్న కొడుకుని రమ్మన్నాం, ఈ పెద్ద కొడుకుని రమ్మనిలే. చిన్న కొడుకు కారు కట్టుకొని రా బిడ్డ, ఊళ్ళో అందరు తిడతారు, ఊళ్ళో అందరు తిడితే నాకు మంచిగా అనిపించలేదు, నాన్నకి ఏం అనిపించలేదు కానీ నాకే అంత మంచిగా అనిపించలేదు. వాళ్ళు ఇంటికి వచ్చి కూడా తిడతారు, ఇంటికి వచ్చి లొల్లి పెడతారు, వాళ్ళు మంచిగా అనిపించలేదు నాకు. ఈ కుక్కని ఇడిచి పెడదాం బిడ్డ, నువ్వు గింత కారు పట్టుకొని రా, బండి మీద పోయినా ఉండదట అత్తదట మళ్ళా, నువ్వు గింత కారు పట్టుకొని రా బిడ్డ, కారు పట్టుకొని అత్తే ఎక్కడన్నా విడిచిపెట్టి వస్తాము మేము, అత్తే అత్తది అది మీతోనే అత్తదో రాదో కానీ మేము నాన్న నేను అత్తే అత్తది బిడ్డ అత్తది అన్న వల్ల ఆయన శనివారం నాడు కారు పట్టుకొని వచ్చిండు. శనివారం నాడు అత్తే కారు పట్టుకొని వస్తే ఆయన ఇక దీన్ని పట్టుకున్నాం, అయితే కారు ఎక్కినాం పోయినాం. పోయి అక్కడికి పోయి రాక మాతోనే ఉన్నది కారులో, మంచిగా కూర్చున్నది, ఇక మాతోనే కూర్చున్నది. ఇక పోయినాం, పొంగ పొంగ ఇక ఆడ జంగల్ వచ్చింది, రామగుండం దాటినాక జంగల్ వచ్చింది. ఇక ఆ జంగల్లో ఆయనతో ఇడిచి దొబ్బినాం. ఎట్లా దొబ్బినాం అంటే ఇక దీనికి కట్టు ఉండే, ఇక అత్తంది అనంగానే అత్తంది నాన్న కట్టుది కట్టుది అని అన్నాడు నా కొడుకు. అన్న వల్ల ఆయన కట్టు తీసిండు. కట్టు తీసి దాన్ని ఒక్కసారి ఇట్లా అనుకొని ఆయనతో కారు మూత తీసిన వల్ల ఇట్లా దొబ్బినాం.
అంటే మీరు 80 కిలోమీటర్లు మీరు ఇక్కడ నుంచి పట్టుకపోయారు కదా, మీ పట్టుకొని వదిలేద్దామని మీరు పట్టుకెళ్ళారు కదా. సో 80 కిలోమీటర్ ట్రావెల్ చేసినప్పుడు మీకు ఏమనిపించింది? అయ్యో మేము వదిలేస్తాం కానీ మీకు ఏమనిపించింది?
అనిపించింది, బాధ అనిపించింది. కానీ వాళ్ళు తిట్లు ఇట్లా మంచిగా అనిపించలేదు సార్. వాళ్ళు లొల్లి పెట్టుడు తిట్టుడు, నీ కుక్క ఎందుకు చదువుతారు ఇసొంటోళ్ళు అని అని మమ్మల్ని ఇంటికి వచ్చి తిట్టుడు అవుతుంది. అయితే ఇక నాకు మంచిగా అనిపించలే. ఈ మా ఈయనకు తిట్టిన మంచిదే ఏం కాదు అని అంటాడు, కానీ నేను అద్దు ఇక మనకు అద్దు ఇక ఈ కుక్క వాళ్ళు అంతగానం తిడతారు మన ఇంటికి వచ్చి అద్దు అని ఇడిచిపెట్టేస్తాము.
ఇప్పుడు మీరు అక్కడి వరకు జంగల్కి తీసుకెళ్ళారు కదా, ఆ డోర్ తీసి ఈ యొక్క శునకాన్ని బయటేసారు కదా, మరి పాపం అయ్యో మా యజమాని అతను అటు ఇటు చూసిందా?
అయితే ఇట్లా నువ్వు దొబ్బినాం, దొబ్బంగానే ఆయన బస్సులు వస్తున్నాయి, కార్లు వస్తున్నాయి. జప్పని ఏం చేసింది, ఇటు చూసేదల్లా జప్పనాడ చెట్టు ఉంటే చెట్టు పొదలది వచ్చింది. ఇక మమ్మల్ని చూడలే, ఇక మమ్మల్ని చూడకపోతే మేము ఇక అది ఇక మనల్ని చూస్తలేదు, భయపడుతుంది. ఇక అది ఎక్కడో ఉంటుంది కావచ్చు అని ఇక మేము కార్లో ఇక ఉంటే మళ్ళీ మనతో వస్తుంది అని వెళ్ళి వచ్చినాం.
ఇప్పుడు మీరు అక్కడ విడిచిపెట్టి మీరు వస్తుంటే మళ్ళీ 70 కిలోమీటర్లు మీరు ట్రావెల్ చేస్తారు కదా, మీరు వచ్చినప్పుడు మీకేమనిపించింది దాన్ని విడిచిపెట్టి వస్తుంటే?
ఇడిచిపెట్టి వస్తే ఇక బాధ అనిపించి ఏడ్చినాం, ఏడ్చుకుంటూనే వచ్చినాం. అక్కడి నుంచి ఇక్కడ రాక karimnagarకి వచ్చినాక కూడా ఏడ్చినాం. karimnagarలో మా కొడుకులు ఇండ్లల్లో కూడా 2 రోజులు 3 రోజులు ఉన్నాం కానీ మనసులో పట్టలే. మనసులో పట్టక గిట్ల అయిపోయా గిట్ల అయిపోయా సాధినందుకు అని ఏడ్చినాం సార్. ఏడ్చినాం ఏడ్చినాము. ఇక ఇక ఉండదు, ఇక రాదు, ఇక చూడం దాన్ని అనుకున్నాం మేము. ఇక రాదు, ఇక చూడదు కుక్కను మేము చూడం ఇక అనుకున్నాం. అనుకునే వరకే ఇక మళ్ళీ మా కుక్క మాకు వచ్చింది.
ఆయన చూసినాం. ఇక
అంటే ఇప్పుడు అమ్మ 80 కిలోమీటర్ల నుంచి వెళ్ళి జంగల్లో వదిలిపెట్టిన కుక్క ఇంత ఇంత దూరం మళ్ళీ వచ్చిందంటే, అంటే మీరు దానికి ఏం పెట్టి పోషించారు దాన్ని?
మేము ఏం పెట్టినాం, ఇన్ని చిన్నప్పుడు పాలు పోసి సాదినాం, పాలు పోసి సాదినాం. పెద్ద పెరిగినాక అన్నం పెరుగు చల్ల పోసుకుంటూ సాదినాం. ఇక ఎప్పటికైనా దాన్ని మర్చిపో, దానికి వేసినాకనే మేము అన్నం తింటాం, దానికి వేసినాకనే మేము అన్నం తింటాం. ఎవరమైనా ఆయన అయినా నేనైనా ఎవరమైనా అది కుంచుకొని దానికి వేసి కలిపి ఆడ పెట్టినాక మేము అన్నం తింటాం.
అది మీరు వచ్చి ఇది ఎక్కడికి 5 రోజుల తర్వాత ఇక్కడికి వచ్చింది కదా, మీరు వచ్చిన తర్వాత దాన్ని చూసి మీకు ఎట్లా అనిపించింది?
సంబరం అనిపించింది, ఇక సంతోషం అనిపించింది. ఇక ఎట్లయినా మంచిదే, మేము సాదుకుంటాం, వాళ్ళు ఎవరన్నా తిట్టని ఇక ఏమన్నా కానీ ఇక సాదుకుంటాం అని సంబరం అనిపించింది.
ఇప్పుడు మరి ఒకవేళ మళ్ళీ కాలనీ వాసులు వచ్చి అబ్జెక్షన్ తెలిపి వాళ్ళు వచ్చేవని అంటే మీరేం చేస్తారు మరి?
ఇక ఏం మేము విడిచిపెట్టాం, ఇక జాగ్రత్తగా కట్టేసుకుంటాం, ఉంచుకుంటాం, ఇక బయటికి విడిచిపెట్టాం. ఇక.
సో చూశారు కదా, మొత్తానికైతే శునకం యొక్క విశ్వాసం చూశారు కదా. ఒక 80 కిలోమీటర్ల దూరంలో రామగుండం అవతల ఒక జంగిల్లో వదిలేసి వచ్చిన శునకం 5 రోజుల తర్వాత 80 కిలోమీటర్ ట్రావెల్ చేసి మరీ ఇంటి దగ్గరికి వచ్చి ఆ టైంకు ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు లేకపోవడంతో ఆ డోర్ దగ్గరికి వచ్చి అరుపులు వేస్తూ ఉంటే పక్క వాళ్ళు సమాచారం ఇవ్వడంతో వాళ్ళు ఇక్కడికి చేరుకున్నారు. ఆ శునకాన్ని హక్కున చేర్చుకున్నారు. ఇప్పటికైనా ఆ శునకంని వదిలిపెట్టే పరిస్థితి లేదు. మేము దానికి కంటికి రెప్పలా కాపాడుకుంటామని కూడా ఆ కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్టు శేఖర్తో శ్రీనివాస్, my3 channel, Vegurupalli నుండి.
70-80 కిలోమీటర్ల దూరంలో జంగల్లో వదిలిపెట్టి వచ్చినాం. కార్లకెళ్ళి తీయంగానే నేను ఏడ్చిన, నాకు దుఃఖం ఆగలేదు.